హాయ్ రవి.
హాయ్ మాధవి.
ఇవాళ అద్రిపోయే కలెక్షన్ ఏంటి?
ఇవి వచ్చేసి సెమీ మష్రూమ్ సిల్క్ శారీస్ వచ్చాయి. జస్ట్ ఈ బేలు, ఆ కింద బేలు, రెండు బేల్స్, రెండు బేల్స్ అవే స్టాక్ అన్నమాట. ఇవి జస్ట్ డిజైన్స్ వచ్చాయి. జస్ట్ ఇవన్నీ కూడా జస్ట్ ₹449 మాది. సెమీ మష్రూమ్ సిల్క్స్. ఇలా డిజైన్స్ వస్తాయి. కలర్ చార్ట్ కూడా ఎక్సలెంట్ గా ఉంటది. అదొక డిజైన్ వచ్చింది.
సూపర్ ఉంది రవి.
అలాగే ఇది ఒక డిజైన్ ఉంది. ఇవన్నీ కూడా జస్ట్ ₹449 మాది. ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఏపీ, తెలంగాణ వరకు అయితే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇవన్నీ కూడా ఇందులో మష్రూమ్ సిల్క్స్ కలర్స్, డిజైన్స్ ఒక్కొక్కటి త్రీ త్రీ వచ్చినాయి అనమాట. మన దగ్గర ఎప్పుడు కూడా ఫుల్ స్టాక్ ఉంటాయి. ఇవి గిఫ్టింగ్ పర్పస్ అయినా, రెగ్యులర్ యూజ్ అయినా చాలా అంటే చాలా బాగుంటాయి. డిజైన్స్ అన్ని కూడా జస్ట్ ₹449. సింగిల్ శారీ కావాలన్నా తీసుకోవచ్చు.
సూపర్ ఉంది.
బల్క్ తీసుకోవాలన్నా కూడా చక్కగా విజిట్ చేయండి. పెట్టుబడికి అలా కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది క్వాలిటీ. శారీస్ అన్ని కూడా ఫుల్ పక్కా మెజర్మెంట్స్ ఉంటాయి. ప్రైస్ తక్కువ కాదు, మనం ప్రైస్ తక్కువకి ఇస్తున్నాం. క్వాలిటీ అయితే 100% సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇలాగ మొత్తం అన్ని ఒక 100 to 120 saris దాకా వచ్చినాయి రెండు బేళ్ళు. కావాలనుకుంటే కనుక చక్కగా షాప్ అయితే విజిట్ చేయండి. ఇవన్నీ కూడా మష్రూమ్ సిల్క్స్ లో డిజైన్స్, కలర్స్ ఒక్కొక్కటి త్రీ త్రీ వచ్చాయి. అలా ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
లేదు, ఒకే డిజైన్లో మీరు కలర్ చార్ట్ వాడుకునేలాగా, అంటే కిటీ పార్టీస్ కానీ అలా ఉంటారు కాబట్టి ఏదన్నా కావాలన్నా కూడా మనల్ని అప్రోచ్ అవ్వండి. డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయి. క్వాలిటీ అదిరిపోయింది.
పైథానీ బార్డర్, డిజిటల్ ఫ్లోరల్, ఇవన్నీ కూడా డిజైన్ కి three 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 pieces, three three sets వచ్చినాయి అనమాట. ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది. వీడియో కోసం వెయిట్ చేయొద్దు. కావాలనుకుంటే చక్కగా మా నంబర్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటుంది. కావాల్సిన ఆర్డర్ పెట్టుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి.
అదే మస్ట్ అండ్ should అనమాట అది.
బెస్ట్ వీడియోతో కలుద్దాం. Bye, see you.
Thank you.